M news కి స్వాగతం. పిఠాపురానికి చెందిన శ్రీ విశ్వ విజ్ఞాన విద్యాధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాతృమూర్తి అజీమా జహేరా బేగం ఆరవ వర్ధంతిని అజీమా జహేరమ్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. ఇందులో భాగంగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పీఠాధిపతి ఉమర్ అలీషా సోదరులు జహేరమ్మ సేవా సంస్థ అధ్యక్షుడు అహ్మద్ అలీషా, హుస్సేన్ షా, ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత చేతుల మీదుగా పండ్లు, రొట్టెలు, పాలు అందజేశారు. ఈ సందర్భంగా జహేరమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు అహ్మద్ అలీషా, ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రోజాప్రియ, పీఠం ప్రతినిధులు బాషా, ఖలీల్ షా, అల్లవరపు నగేష్, రేఖా ప్రకాష్, దేవు భాస్కర్, సానబోయిన కృష్ణకుమార్, పెదపూడి చంటి తదితరులు పాల్గొన్నారు.
బాబు మీ తింటే మానేస్తున్నాడమ్మా.
జైన్ చూసుకో, ఓకేనా బాబు? మేడం గారు ఒకసారి.
ఈరోజు మా అమ్మగారైనటువంటి జహరా బేగం గారి ఆరవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మా మాతృ శిశు సంక్షేమ సంక్షేమ విభాగానికి వచ్చి ఇక్కడ ప్రతి ఏటా మేము మా అమ్మగారి పేరు మీద పాలు, రొట్టె అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మన మేడం గారు ఉంటే డాక్టర్ గారు సుజాత మేడం గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు పాలు, రొట్టె అలాగే పళ్ళు ఇవ్వడానికి మేము నిర్ణయం తీసుకున్నాము. మా బృందం తరపు నుంచి శ్రీ జహరా బేగం అజీమా జహరా బేగం సంస్థ నుంచి ఈరోజు మేము ఇక్కడ పాలు రొట్టె ఇవ్వడానికి వచ్చాము. అలాగే వారు జ్ఞాపకార్థం ఎల్లప్పుడూ ఇలాగా ఏదో చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నాము. అజీమా జహరా బేగం సంస్థ వారి పేరు మీద నిర్ణయించడం జరిగింది. వారు ఉన్న కాలంలో చాలా మటుకు అందరికీ పేదోళ్ళకి బట్టలు పెట్టడము, అలాగే పెళ్ళి కూతుళ్ళకు వారు తగిన ధనాన్ని దానం చేయడము, అలాగే ఏదో మంచి కార్యక్రమం వారు ఎల్లప్పుడూ చేసేవారు. వారికి ఎప్పుడు ఆ పేరు ఖ్యాతి ఉండేది. అలాగే వారి తదాంతరం కూడా ఇలా చేయాలని చెప్పేసి మాలో ఒక వారి బిడ్డలుగా మేము ఒక నిర్ణయం తీసుకొని అలాగే వారి తదాంతరం కూడా మేము చేయడం జరుగుతుంది. తల్లి అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. తల్లి అంటే మొదటి మనం భూమి మీద రాగానే తల్లి యొక్క ఒడిలో పెరుగుతాము. తల్లి యొక్క ఒడిలో నడవ నడవడిక జరుగుతుంది, వేలు పట్టుకుని తిరగడం జరుగుతుంది. అలాగే యుక్త వయసు వచ్చే వరకు తల్లి యొక్క సంక్షేమంలో మనం పెరగడం జరుగుతుంది. మనం అనారోగ్యం కలిగినప్పుడు కూడా తల్లే మనకి ముందంజుగా ఉండి మన అనారోగ్యాన్ని రోగ నిరోధకం అయ్యే వరకు మనం ఆ తల్లి సంక్షేమంలో ఉంటుంది. తల్లి తల్లి మహా గొప్పది. తల్లి అన్నింటిలో నుండి మించిన ప్రేమ గల ప్రేమమూర్తులు, ప్రేమమూర్తురాలు. తల్లి కంటికి కనుపాప లాంటిది, తండ్రి కనురెప్ప లాంటివాడు. అలాగే తల్లిదండ్రులు ఉంటేనే మన కంటి చూపు కనపడుతుంది అన్నట్లు మనం ప్రయాణం చేస్తున్నాం. అలాగే శిశు సంరక్షణలోని ఈ ఈరోజు ఇలాగా ప్రభుత్వ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో మేము వచ్చి ఈరోజు పళ్ళు, రొట్లు, అలాగే పాలు ఇవ్వడం జరుగుతుంది మన మేడం గారి ఆధ్వర్యంలోనే. ఇలాగే ప్రతి సంవత్సరం ఇవ్వడము, మరి కొన్ని ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము అనుకుంటున్నాము. అలాగే కాకినాడలోని ఉమా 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 మనోవికాస్ కేంద్రానికి, తర్వాత తర్వాత అందుల పాఠశాలకి వెళ్ళాలని జరుగుతుంది. తర్వాత వృద్ధాశ్రమానికి వెళ్ళాలని చెప్పేసి కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈరోజు మేము నిర్ణయించుకున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇలా మా సంస్థ నుంచి చేస్తూనే ఉన్నాము. శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం, అలాగే పీఠాచార్యం నుంచి ఇలాగ ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యక్రమాలు చేపట్టడం చేయడం జరుగుతుంది. అందరికీ నమస్తే. సర్వజనాసుకుని భవంతు.
నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఏంటంటే ఉమా ఉమర్ అలీషా గారి మదర్ గారు ఆవిడ జీవించి ఉన్నప్పుడే హాస్పిటల్కి కానీ పేదలకు కానీ చిన్న ఎన్నో సహాయం చేశారంటండి. అలాగే తర్వాత ఏంటంటే వాళ్ళ అమ్మ మీద ప్రేమతోని, అమ్మ మీద ఉన్న గౌరవంతోని ఉమర్ అలీషా గారు అన్నదమ్ములందరూ కలిసి ఆవిడ చనిపోయిన తర్వాత కూడా ఆవిడ వర్ధంతి రోజున ప్రతి ఏటా హాస్పిటల్కి పేదవారికి అన్ని సహాయం అందజేస్తున్నారు. అది ఎంతో హర్షించదగ్గం, తర్వాత గౌరవించదగ్గం కూడానండి. మీ అందరికీ చాలా thanks అండి. అలాగే ఉమర్ అలీషా గారు అన్నదమ్ములు కూడా మా హాస్పిటల్కి వాటర్ సంబంధించి పేషెంట్లకి ఒకటి ఇచ్చారండి. దానికి కూడా అంటే మేము లేనప్పుడు, కానీ దానికి కూడా ఎంతో thank you అండి.
ఆరు.
ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారండి. తర్వాత ఏంటంటే ఇలాగ తల్లిని గౌరవించి ప్రతి లేనోళ్ళకి కూడా వాళ్ళ సహాయం చేస్తున్నారు. అది ఎంతో హర్షించదగ్గ విషయము. అందులో కూడా మా హాస్పిటల్ ఉండడం వల్ల ఉండటం మాకు కూడా ఆనందంగా ఉంది. Thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.